మంచిర్యాల జిల్లా దండేపల్లిలో వడగండ్ల వానతో పంట పొలాలు నీట మునిగిపోయాయి. లింగాపూర్లో ఫాల్తే రతీలాల్ నాయక్కు చెందిన 8 ఎకరాల మొక్కజొన్న పంట వర్షం కారణంగా నేల కొరిగింది. పంటపై సుమారు 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినట్లు రతీలాల్ నాయక్ తెలిపారు. వెంటనే ప్రభుత్వం నష్టపరిహారం అందించి ఆదుకోవాలని రతీలాల్ నాయక్ కోరారు.
అధికారి తాళ్లపేట క్లస్టర్. నిన్న జరిగిన అకాల వర్షాల వల్ల వడగండ్ల వానలు రావడం వల్ల మన తాళ్లపేట క్లస్టర్లో ఒక దాదాపుగా ఒక 30 ఎకరాల వరకు నష్టం అనేది జరిగింది. ఇప్పుడు మనం ఉన్న ఈ పొలం ఎవరిది అంటే మన రతిలాల్ అని లింగాపూర్ శివార్లో ఈ ఫార్మర్ ఒక 4 ఎకరాల వరకు మొక్కజొన్న వేసుకోవడం జరిగింది. ఇది పత్తి తీసిన తర్వాత సెకండ్ క్రాప్ ఫస్ట్ మొక్కజొన్న, ఫస్ట్ పత్తి పంట వేసిన తర్వాత సెకండ్ క్రాప్ మొక్కజొన్న వేసుకోవడం జరిగింది. దాదాపు ఒక 4 ఎకరాల వరకు ఉంటుంది ఇది. ఇప్పుడు మేము పరిశీలిస్తున్నాం దీని పరిస్థితి ఏంటి అనేది. ఇంకా మొక్కజొన్న కంకులు కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇది చాలా పెద్ద నష్టం. మన తాళ్లపేట క్లస్టర్లోనే ఇది ఒక మేజర్ క్రాప్ డ్యామేజ్గా చెప్పొచ్చు.
జిల్లా మంచిర్యాల దండేపల్లి మండలం. నా పేరు రతిలాల్ నాయక్. మా గ్రామం లింగాపూరు. ఈ 8 ఎకరాల మొక్కజొన్న ఈ మొత్తం నేలమట్టం అయిపోయింది అకల వర్షాలతోని. ఇది మొత్తం దీనికి దగ్గర దగ్గర వ్యవసాయ పెట్టుబడి 2.5 లక్షలు అయిపోయింది. ఇప్పుడు దీనికి వచ్చే ఆదాయం 5 లక్షలు. ఇప్పుడు మొత్తం నేలపాలు ఒరిగింది. ఇండ్లకెళ్ళి ఫీజు గడ్డ ఏమీ కాలేదు. మొత్తం నేలమట్టం అయిపోయింది. మాకు గవర్నమెంట్ ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.